Hi friends, welcome to Nischalas Kitchen. ఈరోజు నిశ్చలాస్ కిచెన్లో ఒక హెల్దీ స్నాక్ ఐటమ్ అరటికాయతో చివడా. బ్యాక్గ్రౌండ్లో ఆ క్రంచీ crispy సౌండ్ని గమనించేయండి. ఎంత crispy గా ఉన్నాయో కదా. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? పొటాటోతో తయారు చేసే స్నాక్స్ కన్నా కూడా అరటికాయ హెల్త్కి చాలా మంచిది. ఓకే, వీటిని తయారు చేసే ముందు ఇందులో యూస్ చేసే నట్స్ అన్నిటిని కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ బాదం పప్పు, ఆ తర్వాత జీడిపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఈ రెండు వేగిన తర్వాత కొన్ని కిస్మిస్. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మీ ఇష్టం వచ్చిన క్వాంటిటీ వేసుకోవచ్చు. అవన్నీ దోరగా వేయించుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు పచ్చిగా ఉండే అరటికాయలను తీసుకుని రెండు వైపులా తొడిములు కట్ చేసుకుని స్క్రీన్లో చూపిస్తున్న విధంగా ఇలా పీల్ చేసుకోవాలి. పీల్ చేసేసుకుని రెడీగా ఉంచుకోవాలి. బాగా పీల్ చేసుకున్న తర్వాత ఒక గ్రేటర్ని తీసుకుని ఆ గ్రేటర్కి పెద్ద పళ్ళు ఉండే వైపు తీసుకుని గ్రేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్లో ఉప్పు అండ్ పసుపు వేసుకుని వాటర్ పోసుకొని కలుపుకొని రెడీగా ఉంచుకోవాలి. మన వీడియోలో ఇంతకుముందు అరటికాయ చిప్స్ చేసాం కదా, అలాగే దానికి ఎలా అయితే వాటర్ ప్రిపేర్ చేసుకున్నామో అలాగే దీనికి కూడా వాటర్ ప్రిపేర్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మరిగే నూనెలో మనం తురిమి ఉంచుకున్న అరటికాయ చివడాన్ని వేసేసి దోరగా ఫ్రై చేసుకోవడమే. ఇవి సగం వేగిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న వాటర్ని ఒక్క స్పూన్ ఆయిల్లో వేయాలి. డైరెక్ట్గా ఇలా ఆయిల్లో వేసినా ఏమీ కాదు. ఈ చివుడాకి ఉప్పు సరిగ్గా ఎక్కాలి అంటే ఇదే స్టేజ్లో వేస్తే మాత్రమే ఉప్పు ఎక్కుతుంది. తర్వాత ఆ పైన జల్లినా సరే ఇంకా ఏ ఫామ్లో వేసినా కూడా మన చివుడాకి ఉప్పు ఎక్కదు. ఇప్పుడు ఇది ఇంకొక స్టైల్. డైరెక్ట్గా గ్రేటర్ని తీసుకుని ఇలా ఆయిల్లోనే గ్రేట్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా కూడా బాగా వస్తాయి. ఈ రెండు విధాల్లో మీకు ఏది తేలికో ఆ స్టైల్లో చేసేసుకోండి. చూడండి, ఇక్కడ నేను సెకండ్ స్టైల్లో డైరెక్ట్గా గ్రేటర్ని బాండ్లీలోనే కొంచెం పైన పెట్టి గ్రేట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇవి ఇలా గ్రేట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులో మన పాత పద్ధతిలోనే ఒక స్పూన్ మనం కలిపి ఉంచుకున్న వాటర్ని వేసుకోవాలి. అంతే. తీసేసి మనం ఫ్రై చేసి ఉంచుకున్న నట్స్ బౌల్లోకి వేసి కలుపుకోవడమే. చూడండి, ఇలా కలిపేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఈజీ స్నాక్ రెడీ అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు కానీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అండ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Nischalas Kitchen. Bye.